నమస్తే. ఇక ప్రస్తుతం చర్చ హైడ్రా. హైడ్రా అంటే ఏంటి? ఇప్పటికి ఊళ్ళో కూడా వెళ్ళిపోయింది అనమాట ఈ సమాచారం. అక్రమాలు చేసి, కబ్జాలు చేసి ప్రభుత్వ భూములన్నింటిని కూడా ఆక్రమించుకొని పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టిరట హైదరాబాద్లో. అవి మొత్తం కూడా ఇప్పుడు కూలగొడుతున్నారట. ఇదే చర్చ. ఈ చర్చ ఎట్లా నడుస్తూ ఉంటే, అరే డైరెక్ట్ కేటీఆర్ ఫామ్ హౌస్నే కూలగొడుతుర్రట. ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రిది కూడా కూలగొడుతుర్రట. కాంగ్రెస్ వాళ్ళే కూలగొడుతుర్రట, బీఆర్ఎస్ వాళ్ళే కూలగొడుతుర్రట, బీజేపీ వాళ్ళ కూడా కూలగొడుతుర్రట అనేది చర్చ. రైట్, మొత్తం కూడా హైడ్రా జేసీబీలు తీసుకొని బయలుదేరింది, మ్యాప్ పట్టుకొని బయలుదేరింది. ప్రభుత్వ భూములు ఎవరెవరైతే కబ్జా చేసారో అన్నిటిని కూడా కూల్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం ప్రస్తుతం హాట్ చర్చ రాజకీయాలలో కానీ రాష్ట్రంలో కానీ ప్రస్తుతం ఈ కూల్చివేతల పైనే మొత్తం ముచ్చట జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇక ఒకటే చర్చ జరుగుతున్నది. మరి మండల కేంద్రాలల్లో, దాదాపుగా జిల్లా కేంద్రాలల్లో, మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీలలో కూడా ప్రభుత్వ భూములను ఆక్రమించుకొని కలెక్టర్ల పర్మిషన్లు లేకుండా అధికారులు ఇష్టానుసారంగా నో అబ్జెక్షన్ సర్టిఫికెట్లు ఇచ్చేయడం, ఏం కాదు రైట్ కానిచ్చుకోండి, ఎన్ఓసీలు ఇచ్చేయడం. ఎవరిని అడిగిచ్చిర్రండి ఎన్ఓసీలు? కలెక్టర్లను అడిగిచ్చిర్రా లేకపోతే ఎవరిని అడిగిచ్చిర్రు? ఎన్నో ప్రభుత్వ భూములు ఈడ కోట్లలో రూపాయలు కావచ్చు, ఆడ లక్షలలో వేలల్లో, అవి కూడా ఇంపార్టెంటే కదా. ప్రభుత్వ భూమి, ప్రభుత్వ రూపాయి ఒక్కటైనా సరే, ఒక్క రూపాయి అయినా సరే అది ఖచ్చితంగా ప్రభుత్వానికే చెందాల. ఎంతోమంది చిన్న స్థాయిలో కూడా ఆడ ఉన్నటువంటి ఎంఆర్ఓని అడ్డు పెట్టుకోనో, లేకపోతే జెడ్పీటీసీని అడ్డు పెట్టుకోనో, ఎంపీపీని అడ్డు పెట్టుకోనో, సర్పంచ్ని అడ్డు పెట్టుకోనో, చోటా మోటా నాయకులను అడ్డు పెట్టుకోనో కొద్దో గొప్ప భూములన్నీ కబ్జా చేశారు. కొంతమంది కుంటలల్లా, కొంతమంది ఎకరాలల్లా, కొంతమంది ఇక ఫ్లాట్ల రూపంలో రోడ్డు పక్కన అన్నింటినీ కూడా చేసుకున్నారు. ప్రధానంగా ఏజెన్సీ ఏరియాలలో కూడా ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసినటువంటి ఆరోపణలు ఉన్నాయి. సిఎస్ అన్ని రాష్ట్రాల, అన్ని జిల్లాల, మరి చీఫ్ సెక్రటరీ అన్ని జిల్లాల కలెక్టర్లకు పర్మిషన్లు ఇవ్వబోతా ఉన్నారు. హైదరాబాద్ హైడ్రా తీరులోనే సేమ్ ఇదే తీరునే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేపట్టడానికి చర్యలు సిద్ధం చేస్తా ఉన్నారు. మ్యాపులు మొత్తం బయటికి తీస్తా ఉన్నారు. ఎక్కడెక్కడ ప్రభుత్వ కబ్జాలు ఉన్నాయి, గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీ, ఆ తర్వాత సర్పంచ్ తోటో సహా అధికారులను అందరినీ కూడా సమాయత్తం చేసి ప్రభుత్వ భూముల్ని కాపాడేటటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. అక్కడ ఏమన్నా అక్రమ కట్టడాలు జరిగితే మాత్రానికి వాటన్నిటిని కూడా కూలగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తాం బేషరతుగా.
బేషరతుగా పోలీస్ డిపార్ట్మెంట్కి మరి ఆదేశాలు ఇచ్చి, అక్కడ ఉన్నటువంటి అధికారులకు ఆదేశాలు ఇచ్చి ఇట్లా చేస్తేనే ఇవన్నీ ఆగుతాయి తప్ప లేకపోతే ఆగే పరిస్థితి లేదు. మరి ఇంకా కొన్నేళ్ళు ముందుకు పోతే ప్రభుత్వ భూమి ఇంచు కూడా లేకుండా కబ్జా చేస్తారు ఈ కబ్జాదారులు అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్యలకు సిద్ధమవుతా ఉన్నది ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే హైదరాబాద్లో ఎన్నో బిల్డింగ్లు కూలగొడతా ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాం. కోట్లు కోట్లు పెట్టి కట్టిన బిల్డింగ్లు కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్ని మొత్తం తీసుకుపోయి ఆడ పెడుతున్నారు. డిజాస్టర్ టీమ్ని వచ్చిన వచ్చినట్టు మొన్న చూసినాం కదా మనం, ఎక్కడ మన శాస్త్రీపురంలో, శాస్త్రీపురం పోలీస్ అకాడమీ దగ్గర అక్కడ ఎంఐఎం ఎమ్మెల్యే వస్తే ఆ ఎమ్మెల్యేని ఎత్తుకొని తీసుకుపోయి ఆ జీవులు పడేసి అడికెళ్ళి తీసుకొని పోయిండ్రు. పడగొట్టే కాడికి పోతే నో కోర్టు పర్మిషన్ ఉంది, అధికారుల పర్మిషన్ ఉందని చెప్పి పంది కొక్కులాగా తిన్నారు అనుకో రాదండి. ప్రభుత్వ భూములు అసలు చెరువులు అయితే లేనే లేవు, ప్రభుత్వ చెరువులు ప్రభుత్వ కుంటలు ఏమి లేవు. మల్లారెడ్డి సగం తినడని ఆరోపణ. ఆ మేడ్చల్ మేడ్చల్ మొత్తం జూబ్లీ హిల్స్లో ఎనభై ఎకరాలు ఉంటే దాన్ని ఎనిమిది ఎకరాలు చేశారండి. ఎనభై ఎకరాల గవర్నమెంట్ ప్రభుత్వ భూమి ఉంటే దా సున్నా తీసేశారు. ఈ సున్నాకి ఈ సున్నాకేడ వాల్యూ ఉందా బాబు అని చెప్పి, ఈ సున్నా ఎందుకే ఆ మధ్యలో అని చెప్పి దాన్ని ఎనిమిది ఎకరాలు చేశారు. ఎంత దరిద్రం చూడండి. అంటే గత ప్రభుత్వం వీటిని కొద్దిగా ప్రోత్సహించింది, అక్రమ కట్టడాలను ఈ భూ కబ్జాలను కొద్దిగా ప్రభుత్వం పట్టించుకోలేదు పట్టించుకోలేదు కాబట్టే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా కొద్దిగా స్పీడప్ చేస్తా ఉన్నది. తస్మాత్ జాగ్రత్త, ఎవరెవరైతే ప్రభుత్వ భూముల్ని కొద్దిగా అయినా సరే ఒక కుంట అయినా సరే ఆక్యుపై చేసినటువంటి ఎవరెవరైతే అక్రమార్జన ఉన్నారో మీ మీద కేసులు బుక్ కాబోతా ఉన్నాయి. మీరు అక్కడ ఏమైనా అక్రమ కట్టడాలు కడితే మాత్రానికి మొత్తాన్ని కూడా కూల్చేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి గ్రామ స్థాయిలో, గ్రామ స్థాయిలో జరుగుతూ ఉన్నాయి. జాగ్రత్తలు పాటించండి. ప్రభుత్వ భూమిని కాపాడేటటువంటి ప్రయత్నం అధికారులు కూడా చేయాలి. హైదరాబాద్లో హైడ్రాని తీసుకుపోయి ఎట్లయితే మొత్తం కూల్చేస్తా ఉన్నారో అదే గ్రామ స్థాయిలో కూడా ప్రతి మున్సిపాలిటీలో ప్రతి గ్రామ పంచాయతీలో కూడా మరి కూల్చడానికి వారి మీద చర్యలు తీసుకోవడానికి ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు కూడా మనకి కనబడతా ఉంది.